భీమసింగి సహకార చక్కెర కర్మాగారాన్ని తెరిపించండి, కార్మిక రైతు కుటుంబాలను ఆదుకోండి. రాష్ట్ర లోక్సత్తా పార్టీ అధ్యక్షులు బీసెట్టి బాబ్జీ విజయనగరం జిల్లాలో ఏకైక సహకార చక్కెర కర్మాగారమైన భీమసింగి షుగర్ ఫ్యాక్టరీ మూతపడిన కారణంగా అనేక కార్మిక కుటుంబాలు, రైతు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. రాష్ట్ర లోక్ సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బీసెట్టి బాబ్జీ గత 5 ఏళ్లుగా భీమసింగి కర్మాగారం మూతపడటంతో కార్మికులు దిక్కుతోచని పరిస్థితుల్లో బ్రతుకులు సాగిస్తున్నారని అన్నారు. కార్మికులకు చెల్లించాల్సినటువంటి పీఎఫ్లు, గ్రాడ్యుటీలు సత్వరమే చెల్లించాలని డిమాండ్ చేశారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మూతపడినటువంటి ఫ్యాక్టరీని వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఫ్యాక్టరీని తెరిపించి రైతుల కుటుంబాలను, కార్మికుల కుటుంబాలను ఆదుకుని ఫ్యాక్టరీని సమర్థవంతంగా నడిపించారు. కార్మిక నాయకుడు పూడి అప్పారావు అప్రమత్తం. ఈ ఫ్యాక్టరీ మూతపడటంతో వేలాది కుటుంబాలు రోడ్డునే పడే పరిస్థితులు వచ్చాయన్నారు. అయితే ఈ పరిస్థితులు ఎదుర్కొనలేక, తిండి లేక చాలా మంది కార్మికులు ప్రాణాలు విడిచే పరిస్థితులు కూడా దాపరించాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఈ ఫ్యాక్టరీని తెరిపిస్తానని హామీ ఇవ్వడం జరిగిందని, ఇచ్చిన హామీ ప్రకారం వెంటనే తెరిపించి కార్మిక కుటుంబాలను, రైతులను ఆదుకోవాలని కోరారు.
ఫ్యాక్టరీని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, ఫ్యాక్టరీని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, ఫ్యాక్టరీని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం. భీమసింగి షుగర్ ఫ్యాక్టరీ ఉద్యోగులు కార్మికులకి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, భీమసింగి షుగర్ ఫ్యాక్టరీని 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 వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, భీమసింగి షుగర్ ఫ్యాక్టరీ ఉద్యోగులు కార్మికులు రాష్ట్ర ప్రభుత్వం.
కష్టానికి కుక్కలకు వడగళ్ళు కన్నీళ్ళు, సోమరులకు దినదినము అత్తరులు పల్లి, నీతికి అందల మెచ్చు, నిరుపేదల బాధల మెచ్చు, అవినీతికి అందల మెచ్చు, నిరుపేదల బాధల మెచ్చు. పాలించుట మరిగిన దొరలు ఏనాడో ప్రజలను మరిచిరి, పాలించుట మరిగిన దొరలు ఏనాడో ప్రజలను మరిచిరి. ఎప్పుడైనా యోచించావా ప్రగతి నీవు సాధించావా? ఎప్పుడైనా యోచించావా ప్రగతి నీవు సాధించావా? దేశం ఎటు పోతుందో, పూర్వుల చేసిన త్యాగం ఎందుకని కొరగాకుందో ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఈ దేశం ఎటు పోతుందో? పన్నీళ్ళు హక్కులకై నిలబడితే లాఠీలు తూటాలు, హక్కులకై నిలబడితే లాఠీలు తూటాలు. మన హక్కులు కాలరాసి.
ఓకేనా? విజయనగరం జిల్లా చరిత్రలో అత్యంత గొప్ప సహకార రంగంలో ఉన్నటువంటి కర్మాగారం భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీ. గత ప్రభుత్వంలో పాలకులు చేతగానితనం, వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల గడిచిన 5 సంవత్సరాలుగా ఈ ఫ్యాక్టరీ మూతపడిపోయింది. మూతపడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు అవుతున్నా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ కార్మికులకి ఉపాధి లేదు సరికదా, వాళ్ళకి ఇవ్వాల్సిన పిఎఫ్ గ్రాడ్యుయేటీని కూడా నేటి వరకు ఇవ్వలేని పరిస్థితి. మేము కోరుతున్నాం, అయ్యా ఫ్యాక్టరీని ఉంచుతారా ముంచుతారా చెప్పండి. లేదు ఫ్యాక్టరీ సంగతి పక్కన పెడితే దాన్ని ఎంఎస్ఎంఈ చేస్తే కనీసం వీళ్ళకి ఉపాధి ఇవ్వండి, లేదా వాళ్ళ పిఎఫ్ గ్రాడ్యుయేట్ ఇవ్వండి. ఒకవైపు రైతులు ఆందోళన చెందుతున్నారు, కార్మికుల తాలూకా కుటుంబాలు రోడ్డు మీద పడున్నాయి, కార్మికులు ఉపాధి లేక పిల్లలు చదివించుకోలేక ఎవరికైనా కష్టం వస్తే అవసరానికి ఒక రూపాయి అప్పు ఇచ్చేవాళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మన ఎమ్మెల్యేలు ఆలోచించాలి, మన మంత్రి గారు ఆలోచించాలి. ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీ తెరిపిస్తాను నారా లోకేష్ గారు చెప్పారు, నేను ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి శాసనసభలో మాట్లాడారు.
కొంచెం లోగో తిప్పు, చిన్నది ఇలా తిప్పు తిప్పు, ఇంకా తిప్పు ఇటు.
కాబట్టి పెద్దలంతా ఆలోచించి వెంటనే భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలి, రైతులను ఆదుకోవాలి, కార్మికులు ఉద్యోగస్తులకి తమకు రావాల్సిన గ్రాడ్యుటీని పిఎఫ్ని వెంటనే చెల్లించాలని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.
అలాగ.